Hi friends, welcome back to Manju vlogs. ఈరోజు simple and tasty beetroot fry ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ముందుగా బీట్రూట్ని పైన లేయర్స్ అంతా తీసేసి ఇలా తురుముగా చేసుకోవాలి. ఒక ఆనియన్స్, కరివేపాకు, నేను అందులో క్యారెట్స్ కూడా వేస్తున్నాను. సో దాని ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇక ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకోవాలి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ డైరెక్ట్గా అసలు తక్కువ మంది తినడం ఇష్టం ఉండదు, కొందరైతే డైరెక్ట్గా తింటారు. సో ఇలా ఫ్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అందులోకి పోపు దినుసులు, కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఆయిల్ ఆయిల్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తురుముకున్న బీట్రూట్, క్యారెట్ ఫ్రై అయితే అందులో వేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకొని అంత బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని బాగా ఫ్రై అవనిచ్చుకోవాలి. ఇలా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టం. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీలో ఎంతమందికి బీట్రూట్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఒక మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై చే చాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇందులో కొద్దిగా కా బీట్రూట్కి సరిపడా కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మంచిగా కారం బీట్రూట్ మంచిగా పడి సూపర్ టేస్టీగా ఉంటుంది. కారం మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చేస్తే మాత్రం బీట్రూట్ ఫ్రై చాలా బాగుంటుంది. చూడండి, ఇక మూత అయితే పెట్టుకున్నాను. తీసేలోపు నా స్టైల్లో బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక వేడి వేడి అన్నం వేసుకొని తినడమే. ఇక నాకైతే బీట్రూట్ చూడంగానే నోరు ఊరుతున్నది. మరి చూడండి, మరి మీకు ఇష్టమో కమెంట్ చేయండి. నా స్టైల్లో బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా వీడియో ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీతో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. నా ఛానల్ మంజుల వ్లాగ్స్ ఒకసారి చెక్ చేసి వీడియోస్ చూడండి.